హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. త్రీ బ్లౌజెస్ ఒకేసారి కటింగ్ చేసుకోవటం ఎలాగో చూసేద్దాము. నేనైతే ముందైతే మూడు లైనింగ్స్ ఐరన్ చేసేసుకుంటున్నాను. ఐరన్ చేసుకుంటే ఏంటంటే మడతలు పోతాయి కదా, మనకి కటింగ్ మంచిగా వస్తుందండి ముడతలు లేకుండా. మూడు లైనింగ్స్ అయితే ఐరన్ చేసేసుకున్నాను. కొలతల్లో అయితే మార్పు వచ్చింది కదండి షాప్లోకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటి. ఇవైతే నేను ఎనభై సెంటీమీటర్లు తీసుకున్నాను. చిన్న బ్లౌజే, చిన్న సైజ్ బ్లౌజు. మూడు ఎక్కడ మడతలు లేకుండా సమానంగా వేసుకోవాలి. మనకు కావాల్సినవి ఏంటంటే స్కేలు, కత్తెర, టేపు, బీస్ ముక్క, అది బ్లౌజ్ అండి. ఇంక అంతకంటే ఏం అవసరం లేదు. ముందైతే ఒక మార్జిన్ వేసుకుని హెచ్చు తగ్గులుంటే అదైతే కట్ చేసేసుకోండి. సేమ్ వీడియోలో చూపించిన విధంగా చేయండి. మీరు మడతలు వేసుకునేటప్పుడు ఓపెన్స్ అన్నీ ఇటువైపుకి, అంటే మీరు కూర్చున్న వైపు కాకుండా మీ ఎదురు వైపుకు ఉండేలాగా చూసుకోండి. మీరు కూర్చున్న వైపుకేమో క్లోజెస్ ఉండే విధంగా చూసుకోండి. సేమ్ వీడియోలో ఎలా చూపించే చూపిస్తున్నానో అలాగే వేసుకోండి. ఆది బ్లౌజ్ అండి ఇది. ఉక్స్ పట్టి, కాజా పట్టి రెండు ఓపెన్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి పెట్టేసి కొలతలు పెట్టుకుంటారు కొంతమంది, అలా పెట్టుకోకూడదు. చూడండి, హాఫ్కు మడతేసి ఒక పక్కన గీత గీసాను. అక్కడి నుంచి వన్ ఇంచ్ ఒక గీత గీసాను. అక్కడి నుంచి ఖర్చు కోసం ఒక గీత గీసానండి. మీరు కూడా సేమ్ అలాగే పెట్టండి. పైన షోల్డర్ దగ్గర ఒక గీత గీసుకున్నాను. పైన హాఫ్ ఇంచ్కి ఖర్చు కోసం ఒక గీత గీసుకున్నాను. నెక్ దగ్గర ఒక గీత గీసుకున్నాను. పైన పావించు ఖర్చు కోసం. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఒక గీత గీసుకున్నాను. పైన పావించుకి ఖర్చు కోసం ఒక గీత గీసుకున్నాను. మంచిగా పర్ఫెక్ట్గా పట్టుకొని చూసుకొని కొలతలు పెట్టుకోండి, లేదంటే ముడతలు వస్తాయి. చూడండి, నేను ఒకటికి రెండు సార్లు చూస్తున్నాను. సేమ్ వీడియోలో చూపించిన విధంగా చేయండి. షోల్డర్ కూడా సేమ్ అంతేనండి. ఫస్ట్ షోల్డర్ దగ్గర ఒక మెజర్మెంట్ పెట్టుకోవాలి, మళ్ళీ పావించుకు పక్కన ఒక మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఫోర్ నాలుగు గీతలు కావాలి. నాలుగు గీతలు వస్తాయి. ఒకటైతే ఆ గీత వచ్చింది. ఇప్పుడైతే రెండోది నెక్, మూడోది చంక, పైన షోల్డర్, మొత్తం గీతలు గీసేసుకోవాలి. చూడండి, వన్ ఇంచ్ వదిలిపెట్టి పక్కన గీసాను నేను. సేమ్ మీరు కూడా అంతే చేయండి. నడుము కొలత మనకి ఫస్ట్ గీత, సెకండ్ గీత అనేది వన్ ఇంచ్ టక్స్ కోసం, వెనక వేసే టక్స్ కోసం. ఆర్మ్ హోలు ఒకటి పావు ఇంచు అలా వదిలిపెట్టేసి ఆర్మ్ హోల్ గీసేసుకోండి. చంకదింపు నేను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టానండి నెక్కి కింద. పావించు ఎక్స్ట్రా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి నెక్కి కిందకి కలిపేసుకొని పావించి పైకి కటింగ్ చేస్తున్నాను. చూడండి, ఇదైతే పలక మెడ పెడుతున్నానండి. కస్టమర్ పలక మెడ అడిగారు.
చూడండి, వీడియోలో చూపించే విధంగా చూసుకొని కట్ చేసుకోండి. ఎక్కడ క్లాత్ కదలకూడదండి, చెప్తున్నాను. చూడండి, నేను మూడు కట్ చేస్తున్నా కానీ క్లాత్ ఎక్కడ కదలట్లేదు. సేమ్ అంతే కట్ చేసుకోండి. నిదానంగా కట్ చేయండి, స్పీడ్గా కట్ చేయొద్దు. కొంచెం అలవాటు అయ్యే వరకు స్పీడ్గా అసలు కట్ చేయొద్దండి. అక్కడ టక్స్ ఇచ్చేసేసుకోండి, ఎందుకంటే మనం అక్కడ నుంచి కుట్స్ కుట్లు వేయాలని చెప్పి గుర్తు కోసం. అది హాఫ్కి మడతేసుకోండి. అక్కడ ఒక గీత పెట్టుకోండి. అదేంటంటే బ్యాక్ టక్స్ పాయింట్. అది ఫోర్ ఇంచెస్ వరకు పెట్టుకోవాలండి. ఎంత పెట్టుకోవాలి పొడవు టక్స్ పాయింట్ అంటే ఫోర్ ఇంచెస్ వరకు టక్స్ పాయింట్ పొడవు పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా కింద దానికి కూడా మార్క్ చేసుకోవాలండి మనం. అంటే కన్ఫ్యూజన్ అనేది లేకుండా కింద దానికి కూడా సేమ్ మనం ఎంత ఖర్చు అయితే పెట్టామో అంత ఖర్చు పెట్టుకొని సేమ్ హాఫ్ తీసుకొని అక్కడ మార్జిన్ చేసేసుకోవాలండి. చూడండి, టక టక అయిపోతున్నాయి. మూడు బ్లౌజెస్ కట్ చేయాలంటే దానికి ఒక అరగంట, దానికి ఒక అరగంట, అలా కాకుండా మూడు ఒకళ్ళే కాబట్టి మూడు ఒకేసారి కటింగ్ చేసేస్తున్నానండి. ఇలా ఎన్ని బ్లౌజులైనా సరే మనం కటింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, మూడు మార్కింగ్ చేసేసాను, అయిపోయింది.
ఇంకా ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయితేనే కట్ చేసుకుందాము. హ్యాండ్స్ను కూడా మంచిగా అంచులు ఒకే విధంగా ఉండేలా చూసుకొని పావించి ఖర్చు వదిలిపెట్టి వన్ మార్జిన్ వేసుకోవాలి. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు వదిలిపెట్టి ఒక మార్జిన్ వేసుకోవాలి. హ్యాండ్ ఉక్సు పట్టీల వైపే తీసుకోవాలండి, అదే గుర్తుపెట్టుకోండి. చూడండి, హ్యాండ్ చంక దగ్గర ఒక మార్క్ చేశాను, మళ్ళీ పైకి పావించి ఒక మార్క్ చేశాను, మార్జిన్ వేసుకున్నాను, ఖర్చు పెట్టాను. పైన కూడా కుట్టు దగ్గర ఒక మార్కు, మళ్ళీ పైకి పావించి ఒక మార్కు, మనకి కుట్లలో కావాలి కాబట్టి. ఇప్పుడు దాన్ని నేను కట్ చేసేస్తున్నాను. అక్కడ చిన్న అతుకు పడుతుందండి, మనం కుట్టేటప్పుడు అది అతుకు వేసేసుకోవచ్చు. నేను మూడు కటింగ్ కటింగ్ చేసేస్తున్నానండి, మూడు హ్యాండ్స్ మూడు బ్లౌజులకి. చూడండి ఒకసారి, అక్కడ చంక దగ్గర టక్స్ పెట్టేసుకుందాం, లూజ్ పాయింట్ దగ్గర, పైన షోల్డర్ దగ్గర టక్స్ పెట్టేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నది ఎక్సెస్ తీసేయండి అండి కటింగ్ చేసేసి. ఇప్పుడు చూడండి, కిందకు మార్కింగ్ చేస్తున్నాను. కన్ఫ్యూజన్ అవ్వకుండా ఉండాలి కదండి, మనం కుట్టేటప్పుడు చకచకా పని అయిపోవాలంటే ఫాస్ట్గా ఎన్ని బ్లౌజులైనా సరే ఈజీగా కుట్టేయగలుగుతారు.
చూడండి, నేనైతే చంక మార్కింగ్ చేశాను కదండి, అక్కడ టక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి అయితే నేను మార్కింగ్ చేసుకున్నానండి. ఒకవైపు అయితే లోతు తీసుకుంటున్నాను, మిగతావన్నీ సేమ్ ఇలాగే అన్ని బ్లౌజెస్ కటింగ్ చేసుకోండి మీరు. ఈజీ అండి చాలా, బ్లౌజ్ కటింగ్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్. అసలు అందరికీ కష్టమైంది బ్యాక్ పార్ట్, అందరికీ సారీ అండి అందరికీ ఈజీ అయింది బ్యాక్ పార్ట్. హ్యాండ్స్ అయితే చాలామందికి చాలా కష్టంగా ఉండేది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు నెక్లో మిగిలిన నెక్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి కట్ చేసేసాను నేను. ఎందుకంటే ఉక్స్ పట్టీలు వేసుకోవడానికి, కాజా పట్టీలు వేసుకోవడానికి అవి పనికొస్తాయి, అవి అయితే తీసేసాను. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పెట్టి ఇదైతే క్రాస్గానే పెట్టాలండి. క్రాస్గా పెట్టి దాని మీద అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. క్రాస్గా same as is back part ఎలా ఉందో అలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఖర్చుతో సహా మార్కింగ్ చేశానండి, కావాలంటే చూడండి మీరు. నేను అదిగో ఖర్చు మార్కింగ్ చేశానండి, ఖర్చుతో సహా మార్కింగ్ చేయాలండి. నెక్ దగ్గరికి ఒక మార్జిన్ వేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఉక్స్ పట్టి వైపు నెక్ మార్కింగ్ చేసుకుందాం మనము.
చూడండి, బ్లౌజ్ పీస్ నేనైతే ఎలా పెట్టానంటే హాఫ్ ఇంచు పైన షోల్డర్ ఖర్చుకి వదిలేసి నెక్ చక్కగా పరిచి ఎక్కడ ముడతలు లేకుండా చూసుకుని చేతి సహాయంతో మనము ఫస్ట్ ఒక మార్జిన్ వేసుకుని దాని పైనకి ఒక పావించి మార్జిన్ వేసుకోవాలి. అక్కడి నుంచి షేప్ పట్టి మనకి ఎంతవరకు ఉందో అయితే ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకుని అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలండి. మళ్ళీ అక్కడి నుంచి ఒక ఒక పావించు అలా కిందకి మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే టక్స్ పాయింట్ కోసం ఒకటి, మళ్ళీ కింద షేప్ పట్టి వేస్తాం కదండి, దానికి టక్స్ దానికి ఖర్చు కోసం ఒకటి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ పట్టాలి కదండి. ఫ్రంట్ పార్ట్ డాట్ పొడవు చూసుకోవాలి. షోల్డర్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి పైనుంచి పట్టుకొని బ్లౌజు ఆది బ్లౌజు టక్స్ పాయింట్ వరకు పట్టుకొని ఒక మార్క్ చేసుకోవాలండి. దాని కిందకి ఖర్చుల కోసం ఒక పారు పావించి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మార్జిన్ వేసేసుకుంటున్నాను చూడండి. కిందకి పావించి దగ్గర ఒక మార్జిను, పైకి అసలు మార్కింగ్ దగ్గర ఒక మార్జిన్ వేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర కూడా ఒక మార్జిన్ వేసేసుకున్నాను, పైకి కిందకి అలా మార్జిన్ వేసేసుకున్నాను చూడండి.
నెక్ ఎంత వచ్చిందో చూసుకుంటున్నానండి. దాన్ని బట్టి నెక్ ఏమైనా చిన్నగా అనిపిస్తే మనకి నెక్ కొంచెం పెంచుకోవచ్చండి. కొంచెం ఒక టూ ఇంచెస్ ఉంటే ఒక పావు ఇంచు పెంచుకోవచ్చు. ఇది చిన్న బ్లౌజే కాబట్టి నెక్ అయితే సరిపోయే విధంగానే ఉంది. ఇప్పుడు ఒక పావు ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోతుందండి. Front side, front tucks side నేను పావు ఇంచు మార్క్ చేశాను చూడండి, దగ్గర పావు ఇంచు వెళ్ళిపోతుంది. ఇప్పుడు చంక దగ్గర లోతు తీసుకోవాలండి. చంక దగ్గర లోతు తీసుకోవాలంటే half inch compulsory half inch కిందకి మార్కింగ్ చేసుకోండి. పైకి అయితే మార్కింగ్ చేయొద్దండి, కిందకి చేయాలి. ఫ్రంట్ సైడ్ ఎప్పుడైనా సరే కిందకి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? సేమ్ ఇంకెంతేనండి, మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం టక్స్ పాయింట్లను మార్కింగ్ చేసుకుందామండి. చూడండి, కంపల్సరీ కింద వచ్చిన ఖర్చు ఎంతైతే ఉంటుందో మనకి టూ అయితే ఉంటుందండి. కింద మిగిలిన పార్ట్ టూ ఇంచెస్ అయితే ఉంటుంది, ఎవరికైనా అంతే ఉంటుంది, చూసుకోండి. టూ ఇంచెస్ కంపల్సరీ రావాలి. ఇప్పుడైతే హుక్స్ పట్టీ దగ్గర నుంచి షేప్ పట్టీ అంటే టక్స్ పాయింట్ వరకు ఎంత ఉందో కొలుచుకోవాలండి. సేమ్ ఎంత ఉందో కొలుచుకుని దానికి పావించి యాడ్ చేసేసి చూడండి, నేను క్రాస్గా పెట్టాను టేపు, అడ్డంగా పెట్టలేదు టేపు, క్రాస్గా పెట్టుకొని సేమ్ అక్కడికి ఎంత అయితే వచ్చిద్దో మార్క్ చేసుకోండి. మార్క్ చేసేసుకొని అక్కడి నుంచి వన్ ఇంచు, మళ్ళీ అక్కడి నుంచి వన్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. అర్థమైందండి? అక్కడి నుంచి వన్ ఇంచు, మళ్ళీ అక్కడి నుంచి వన్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ టక్స్, ఫ్రంట్ టక్స్ ఎంత ఉందంటే ఒకటిన్నర అట్లా ఉందండి నాకు. దానికి పావించి కలిపి పావు తక్కువ రెండు ఇంచులు మార్క్ చేస్తున్నాను. కింద నుంచి పైకి ఎంత బ్లౌజ్లో ఎంత ఉంటే అంత పెట్టుకోవాలండి మార్కింగ్. సేమ్ బ్లౌజ్ మెజర్మెంట్ అది ప్రకారమే మనం కట్ చేస్తున్నామండి. బ్లౌజ్లో ఎంత ఉంటే అంతే పెట్టేస్తున్నాను నేను. చూడండి, రెండున్నర అయితే ఉందండి నాకు అది టక్స్ పాయింట్ వరకు. కింద ఖర్చు కోసం మనం పావించి వదిలిపెట్టుకున్నాం కాబట్టి పైన ఏం వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. రెండున్నర పెట్టేశాను నేను. ఇక్కడ ఇంటూ మార్క్ పెట్టాను కదండి రెండున్నర దగ్గర, అక్కడి నుంచి క్రాస్ తీసుకోవాలండి చంక దగ్గర వరకు. క్రాస్ తీసుకొని అక్కడి నుంచి చంక చంక వరకు ఎంతైతే డాట్స్ ఉందో ఆది బ్లౌజ్లో ఎంత గ్యాప్ వచ్చింది, వన్ ఇంచ్ గ్యాప్ వచ్చిందా, one and half inch gap వచ్చిందా మనం కొలుచుకొని అంతవరకు పెట్టుకోవాలండి. కంపల్సరీ అట్లా క్రాస్ వస్తేనే మనకి బ్లౌజ్ పట్టినట్టుగా ఉంటుందండి, మంచిగా లూజ్ లేకుండా. ఇక్కడ చూడండి, నేను కొంచెం ఒక హాఫ్ ఇంచు పైకి మార్జిన్ చేశాను. సేమ్ అలాగే చేయాలండి, లేదంటే లూజ్ వచ్చేసిద్దండి.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది రౌండ్ నెక్ అండి. వీ నెక్ అయితే వేరే వీడియోలో చూపిస్తాను. ఇది రౌండ్ నెక్ కొంచెం లోపలికి పెట్టాను చూడండి, ఒక పావించు లోపలికి పెట్టాను. సేమ్ మీరు కూడా అలాగే పెట్టుకోండి, లేదంటే రౌండ్ నెక్ అయితే రాదు. అలా కనుక పెట్టకపోతే రౌండ్ నెక్ అయితే రాదు. పావించు లోపలికి కట్ చేసుకుంటే మంచిగా రౌండ్ నెక్ వస్తుందండి. సేమ్ ఇక కటింగ్ ప్రాసెస్ అండి. సేమ్ మనకైతే క్లాత్ అస్సలు కదలకూడదు. అస్సలు కదలకుండా మనం ఎలాగైతే మార్కింగ్ చేసామో అలాగే కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కన్ఫ్యూజన్ అవ్వద్దండి. పైన అయితే మనం బ్యాక్ పార్ట్ది, ఇప్పుడు ఫ్రంట్ కాబట్టి లోతు తీసుకుంటున్నాం మనం. లోతు మార్కింగ్ చేసుకున్నదే కటింగ్ చేసుకోండి, గుర్తు పెట్టుకొని కటింగ్ చేసుకోండి. లేదంటే మనకు కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి, ముడతలు వచ్చేస్తాయి చంకలో. ఓకేనా? ఇప్పుడు ఇలా ఫ్రంట్ అయితే ముందు చూసుకుని కట్ చేయండి. కింద ఖర్చు దగ్గరకే కట్ చేయండి, పైకి అయితే కట్ చేయొద్దు, మళ్ళీ చెస్ట్ సరిపోదు. ఓకేనా? ఇప్పుడు టక్స్ పాయింట్స్ దగ్గర మనం one inch one inch marking చేసుకున్నాం కదా, అక్కడైతే కట్స్ ఇచ్చేసేయండి అండి. చిన్న చిన్న కట్స్ ఇచ్చేసేయండి. చిన్నగా అయితే కట్స్ అయితే ఇచ్చేసేసేయండి అండి. మూడు కట్స్ ఇచ్చాను నేను అక్కడ. ఇప్పుడు ఫ్రంట్ కట్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు చంక దగ్గర కట్, ఇప్పుడు ఖర్చు దగ్గర కట్, మొత్తం కట్స్ ఇచ్చేసుకోవాలండి. చూడండి, నేను అన్ని బ్లౌజెస్ పట్టుకునే కట్ చేస్తున్నాను. ఎక్కడ ఏ బ్లౌజ్ కూడా బయటికి రావట్లేదు, ఏ బ్లౌజ్ కూడా కదలట్లేదు. సేమ్ మీరు కూడా అలాగే చేయండి. చూడండి, పైన మార్కింగ్ చేసింది కింద అద్దుడు పడేలాగా మనం బీస్ముక్కతో గీసుకోవాలండి. కింద కూడా సేమ్ మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ అలా టక్స్ పాయింట్ మనం ఏదైతే పెట్టామో అలా ఇంటూ మార్క్స్ ఎందుకు పెడుతున్నానంటే అండి, పైన వైపు పెట్టాను, కింద దానికి కింద వైపు పెట్టాను. చూడండి ఎలా పెట్టానో చూసుకొని మార్కింగ్ చేసుకోండి. అలాగైతేనే ఫ్రంట్ ఎదురు ఎదురుగా వస్తుంది, లేదంటే ఫ్రంట్ ఒకే సైడ్ వచ్చిందంటే మనకు చాలా కష్టం అవుతుంది కుట్టడానికి. రెండు ఒకే సైడ్ వస్తే ఏముందండి, బ్లౌజ్ పాడైపోయినట్టే కదా. అలా కాకుండా మంచిగా ఇలా ఫస్ట్ మార్కింగ్ చేస్తే రెండో దానికి రెండో సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. అట్లా మార్కింగ్ చేసుకోండి. చూడండి వీడియోలో చూసే విధంగా ఇప్పుడు మార్కింగ్ చేశాను, దీనిలో మార్కింగ్ చేయట్లే, ఓపెన్ చేసిన వైపు మార్కింగ్ చేయట్లే, మళ్ళీ వెనక వైపు మార్కింగ్ చేస్తాను చూడండి. అలా టక్స్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి, లేదంటే ఈజీగా ఉండదు కుట్టేటప్పుడు మనకైతే. ఇప్పుడు ఇక్కడ ఇంటూ మార్క్ పెడుతున్నాను చూడండి.
అదిగోండి సేమ్ వీడియోలో చూపించిన విధంగా. ఒకవేళ మార్కింగ్ కిందకు పడట్లేదు అంటే కనుక ఒకసారి చేత్తో కొట్టండి బ్లౌజ్ని. బ్లౌజ్ మీద చేత్తో ఒకసారి టకా టకా కొడితే కిందకి మార్కింగ్ పడిపోద్దండి, ఏ బ్లౌజ్కైనా సరే, ఏ పీస్కైనా సరే. ఓకే, అన్నీ అయిపోయినాయండి. మూడు బ్లౌజెస్ ఒకేసారి నాకు మార్కింగ్ అయింది. ఒక్క రెండు నిమిషాలు మనం ఓపిక పట్టుకుంటే మూడు బ్లౌజెస్ అంతా రెడీ అయిపోతుందండి. దీనికోసం అదొక అరగంట, అదొక అరగంట, అదొక అరగంట కట్ చేసే బదులు మొత్తం మూడు ఒకేసారి మనకి నీట్గా కటింగ్ అయిపోతాయండి. అయిపోయింది. బ్యాక్ పార్ట్ వచ్చేసింది, హ్యాండ్స్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసేసి చూడండి, చంకలోతు చక్కగా క్లియర్గా ఎలా తెలుస్తుందో. ఫ్రంట్ పార్ట్ వేసేసి అలా పెట్టుకొని మనము దాని ప్రకారం షేప్ పట్టీ అనేది తీసుకోవాలండి మనం. చూడండి,
ఇప్పుడైతే మనము మిగిలిన క్లాత్లో నుంచి షేప్ పట్టీలు అయితే తీసేసుకుందామండి. క్లోజెస్ సైడ్ అయితే నా వైపు ఉందండి, ఓపెన్స్ అయితే ఎదురు వైపు ఉంది. ఇప్పుడు మనం పొడవు ఎంత పెట్టాలంటే టక్స్ పొడవు సేమ్ బ్లౌజ్లో నుంచి టక్స్ పొడవు ఎంతైతే ఉందో దానికి పైన పావించు కింద పావించు కలుపుకొని మనం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ సైడ్న అయితే టూ ఇంచెస్ వచ్చిందండి. కింద పైన కింద పావించు పైన పావించు రెండు కలుపుకోవాలండి, ఎందుకంటే ఖర్చుల కోసం. ఇప్పుడు మనం లెంత్ ఎంత ఉందో చూసుకుందామండి. లెంత్ ఎంత ఉందంటే ఖచ్చితంగా మనం ఖర్చు కోసం ఎంత అయితే టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటామో అది తీసేసి మనం తీసుకుంటే సరిపోతుందండి. నాకైతే పది వచ్చింది, నేను పది పెట్టేశాను. పైన అయితే మూడు వచ్చింది ఇక్కడ టక్స్ పాయింట్ దగ్గర, ఇక్కడ చివరి వైపు అయితే రెండు వచ్చిందండి. మొత్తం ఇక్కడ ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలండి. మధ్యలోకి ఫోర్ ఇంచెస్ పెట్టుకొని ఏ బ్లౌజ్ వాళ్ళకైనా సరే ఫోర్ ఇంచెస్ పెట్టుకొని అక్కడ టక్స్ పాయింట్ దగ్గర ఫోర్ ఇంచెస్ పెట్టుకొని అక్కడ రెండు కానీ రెండు బావు కానీ బ్లౌజ్ని బట్టి కొలతలు పెట్టుకోవాలండి. ఏ బ్లౌజ్ అయితే అంటే కొన్ని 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 బ్లౌజులకి షేప్ పట్టీలు పెద్దగా ఉంటాయి, దాన్ని బట్టి ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి రెండు రెండు బావులకైతే సరిపోతుందండి. ఇప్పుడైతే క్రాస్ తీసుకుందాం.
అంతేనండి. ఇంకా ఇంకా కటింగ్ షేప్ పట్టి డ్రాయింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాము. సేమ్ వీడియోలో చేసిన విధంగా కటింగ్ చేసుకోండి. నేనైతే మూడు కట్ చేస్తున్నానండి, ముందే చెప్తున్నాను. మూడు లైనింగ్లు ఇందాక మనం ఏ విధంగా కటింగ్ చేసామో షేప్ పట్టి కూడా మూడు పీసెస్ అయితే కటింగ్ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు అటువైపు ఇటువైపు అంటే లెఫ్ట్ సైడు రైట్ సైడు మనకి టూ పీసెస్ అనేవి వస్తాయి, టూ టూ పీసెస్ అనేవి వస్తాయి. మూడు అయితే కటింగ్ అయిపోయినాయండి. ఇప్పుడు ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ సపరేట్ పీసెస్ తీసుకుని పెట్టుకోండి. ఇంకా మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, దాంట్లో మనము నడుం పీసెస్, నెక్ పట్టి, అదే నెక్ క్రాస్ తీసుకుంటాం కదండి, అవన్నీ అయితే తీసుకోండి మిగిలిన దాంట్లోనూ. ఓకేనా? అంతేనండి, ఈజీ అండి, చాలా ఈజీ బ్లౌజ్ కటింగ్ అయితే. చూడండి, నేర్చుకోండి. Thanks for your watching.